ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
EPFO చాలామంది ఉద్యోగులకు పిఎఫ్ అనేది చాలా కీలకంగా మారుతుంటుంది. ఎందుకంటే ఉద్యోగం చేసినంత కాలం దాచుకున్నటువంటి సొమ్మునంతా కూడా మనం తీసుకోవడానికి వెసులుబాటు ఉండేటువంటి ఒక రకంగా సేవింగ్స్ లాగా ఉపయోగపడేటువంటి అంశము ఈ పిఎఫ్. అయితే దీంట్లో అత్యవసరమైనటువంటి సమయంలో లేకుంటే ఇతరత్ర కారణాల చేత మన అకౌంట్లో అంటే మా ఈ పిఎఫ్ అకౌంట్లో ఉద్యోగరీత్యా సేవింగ్లోకి వెళ్ళిపోయినటువంటి పిఎఫ్కి సంబంధించిన అమౌంట్, బల్క్ అమౌంట్ అంతా కూడా తీసుకోవడానికి సంబంధించి రకరకాల ఇబ్బందులు ఇప్పటివరకు ఎదుర్కొన్నారు. దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఒకవేళ ఉద్యోగం మానేసిన తర్వాత మొత్తం ఎట్ ఏ టైం ఉద్యోగ విరమణ తర్వాత ఇదంతా తీసుకునేటువంటి వెసులుబాటు ఉంటుంది యాక్చువల్గా మొత్తం బల్క్. ఆ తర్వాత ఉద్యోగం మానేసిన తర్వాత తీసుకునేటువంటి వెసులుబాటు కూడా ఉంటుంది. డెబ్బై ఐదు శాతం నెలలోపు, నెల తర్వాత మిగతా ఇరవై ఐదు శాతం తీసుకునేటువంటి వెసులుబాటు ఈ రకంగా ఉంటుంది పిఎఫ్ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బునంతా కూడా. ఇప్పుడు తాజాగా పిఎఫ్ అధికారులు సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఒక సమావేశంలో భాగంగా కొత్తగా కొన్ని అంశాలను కూడా తెరపైకి తీసుకురావడం జరిగింది. దీంతో దేశవ్యాప్తంగా ఉన్న ఏడు కోట్ల ఉద్యోగులకి ఒక మంచి వరంలాగా మారింది ఇప్పుడు వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం. ఎందుకంటే దీని కారణంగా మన పిఎఫ్ ఖాతాలో ఉన్నటువంటి జమ అయిపోయిన అమౌంట్ అంతా కూడా మనం దాన్ని బయటికి తీసుకోవడానికి, మొత్తం తీసుకోవడానికి కూడా వెసులుబాటు కల్పించే ఒక ఒక మంచి నిర్ణయాన్ని అయితే తీసుకుందని చెప్పొచ్చు. చాలామంది హర్షం కూడా వ్యక్తం చేస్తున్నారు ఈ నిర్ణయం పట్ల. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. పిఎఫ్ ఖాతాదారుడు ఇప్పటి వరకు ఉన్నటువంటి రూల్స్ ప్రకారం చూస్తే ఉద్యోగం మానేసినటువంటి నెల తర్వాత పిఎఫ్ బ్యాలెన్స్లో డెబ్బై ఐదు శాతం, ఎప్పుడైతే ఉద్యోగం మానేస్తారో అప్పుడు డెబ్బై ఐదు శాతం మానేసిన నెలలోపు నెల తర్వాత డెబ్బై ఐదు శాతం తీసుకునేటువంటి వెసులుబాటు ఉంది. అండ్ రెండు నెలల తర్వాత, ఆ రెండు నెలల తర్వాత మిగిలిన ఇరవై ఐదు శాతం పిఎఫ్ డబ్బు విత్డ్రా చేసుకునేటువంటి అనుమతి ఇప్పటి వరకు మనకుంది. బట్ ఇప్పుడు తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే సిబిటి రెండు వందల ముప్పై ఎనిమిదవ సమావేశంలో తాజాగా కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకున్నారు. దానిలో భాగంగా వంద శాతం ఎట్ ఏ టైం వంద శాతం పిఎఫ్ డబ్బును కూడా విత్డ్రా చేసుకునడానికి వెసులుబాటు కల్పించారు. ఈ నిర్ణయం ఇప్పుడు ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు చాలామంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఉన్న ఏడు కోట్ల మంది ఉద్యోగులు, ఎందుకంటే అత్యవసర సమయంలో డబ్బు మనకు మన మన అకౌంట్లో ఉండి మన దగ్గర ఉండి కూడా దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతే అది ఎంత బాధాకరంగా ఉంటుందో మనందరికీ తెలిసిందే. అత్యవసర పరిస్థితుల్లో డబ్బు అవసరం ఉంటుంది, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పు చేస్తుంటాం. అదే మన దగ్గర ఉన్న అకౌంట్ డబ్బు తీసుకుంటే ఏ ఇబ్బంది కూడా ఉండదు. కాబట్టి ఆ రకమైనటువంటి పరిస్థితి గురించి ఇప్పుడు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రైట్. సో ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ప్రకారం చూస్తే పాక్షికంగా విత్డ్రా చేసుకోవాలనుకుంటున్నటువంటి వారు పిఎఫ్లో ఉన్నటువంటి డబ్బులను ఖాతాదారుడు తొంభై శాతం వరకు తొంభై శాతం వరకు పాక్షికంగా మొత్తం విత్డ్రా చేసుకునేటువంటి వెసులుబాటును కల్పిస్తున్నట్టు తాజాగా కేంద్రం ప్రకటించింది. అంతకుముందు ఉద్యోగం మానేస్తే వంద శాతం తీసుకోవచ్చు, పాక్షికంగా విత్డ్రా చేసుకునేటువంటి వారికి ఇప్పుడు తొంభై శాతం వరకు కూడా వెసులుబాటు కల్పించింది. ఎందుకంటే కొన్ని రీజన్స్ ఉంటాయి కాబట్టి అత్యవసర పరిస్థితులు. ఒకటి భూమి కొనుగోలు సమయంలో కావచ్చు, ఈఎంఐ పేమెంట్లు చెల్లించే సమయంలో మనకు బ్యాంకు లోన్లతో ఇబ్బంది అయి ఉండొచ్చు, లేకుంటే కొత్త ఇల్లును కట్టుకునేటువంటి సమయంలో డబ్బులు అవసరం ఉంటాయి కాబట్టి అలాంటి సందర్భాల్లో కావచ్చు, పెద్ద మొత్తంలో డబ్బు అవసరం పడుతుంది కాబట్టి ఈ కారణాలతో పిఎఫ్ సొమ్మును పాక్షికంగా పాక్షికంగా విత్డ్రాల్ చేసుకునేటువంటి వారికి తొంభై శాతం, ఒక లక్ష ఉంటే తొంభై వేల వరకు మనం విత్డ్రా చేసుకునేటువంటి అవకాశాన్ని ఇప్పుడు తాజాగా తీసుకునేటువంటి నిర్ణయాల్లో పొందుపరిచారు. దీంతో చాలా మందికి కూడా బెనిఫిట్ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. ఒకసారి అవి చూస్తే, అంటే ఏ ఏ సమయాల్లో విత్డ్రా చేసుకోవచ్చు అని చూస్తే రీజన్స్, ఈ రీజన్స్తోనే పాక్షికంగా తొంభై శాతం మనం పిఎఫ్ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బును విత్డ్రా చేసుకో. ఒకటి, పిల్లల చదువు కోసం విత్డ్రా చేసుకునే వారికి పదిసార్లు విత్డ్రా చేసుకునేటువంటి వెసులుబాటును కేంద్రం తీసుకొచ్చింది తాజాగా. అంటే పిల్లల చదువు కోసము అని చెప్పేసి మనం ఆ రీజన్ కారణంగా టెన్ టైమ్స్ అటే ఈ యొక్క విత్డ్రాల్ అనేది చేసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ చేసుకోవడానికి లేదు ఇక. అలాగే వివాహ సంబంధిత శుభకార్యాల నిమిత్తం అయితే ఫైవ్ టైమ్స్ విత్డ్రా చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తుంది తాజా నియమ నిబంధనల ప్రకారం. ఐదు సార్లు గరిష్టంగా తొంభై శాతం పాక్షిక అమౌంట్ తోటి మనం విత్డ్రా చేసుకోవచ్చు. ఈ రెండు సందర్భాల్లో కేవలం పిఎఫ్ డబ్బును మూడు సార్లు పాక్షికంగా విత్డ్రా చేసుకునేటువంటి అవకాశం మాత్రమే ఉండగా ఈ లిమిట్ను పెంచి ఖాతాదారులకు ప్రభుత్వం ఊరటనిచ్చింది. సో అంటే మూడు సార్లు పాక్షికంగా అంటే పాక్షికంగా అంటే మనం ఇంతకుముందు చూసాం తొంభై శాతం వరకు కూడా డబ్బులను మొత్తం కూడా అకౌంట్లో ఉన్న తొంభై శాతం వరకు తీసుకునే వెసులుబాటు ఉంది. అందుకని ఈ రెండు రీజన్స్ తోటి ఫైవ్ టైమ్స్ టెన్ టైమ్స్ తీసుకోవచ్చు. మిగతా అత్యవసర సమయంలో మూడు సార్లు పాక్షికంగా మొత్తం బల్క్ అమౌంట్ తీసుకునేటువంటి అవకాశాన్ని అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం కల్పించింది. కాబట్టి చాలామంది ఉద్యోగులకి ఇది ఉపయోగపడేటువంటి అంశంగా మారింది. చాలా అత్యవసర సమయంలో వారికి డబ్బులను ఉపయోగించుకునేటువంటి దానికి ఒక మార్గంగా మారినట్టుగా చెప్పవచ్చు.